హాయ్ అండి, welcome back to my channel. మూడో రోజు అండి, ప్రతిష్ట రోజు మా ఊర్లో వచ్చేసి చాలా అంటే చాలా ఘనంగా జరిగింది. నియర్ బై 4 మండలాలకి చెప్పారంటండి. ఒక 15,000 మెంబర్స్ వరకు వచ్చారంట. అక్కడ భోజనాల దగ్గర కూడా ఏ ఇబ్బంది లేకుండా మంచిగా సక్సెస్ఫుల్గా జరిగింది ప్రోగ్రామ్ మొత్తం కూడా. చాలా అంటే చాలా ఘనంగా జరిగింది. చాలా మంది వచ్చారు, మంచిగా అనిపించింది. ఇక్కడ వచ్చేసి ముందు పూజలు చేస్తున్నారు. ఒక్కసారి నేను జనాన్ని కవర్ చేశాను అనమాట. ఇంకా చాలా ఫ్లోటింగ్ ఉన్నప్పుడు నేను రాలేదండి. తంగిరాల సౌమ్య ఎమ్మెల్యే గారు వీళ్ళంతా వచ్చినప్పుడు నేను రాలేదు. అప్పుడు ఇంకా క్రౌడ్ చాలా ఉందంట. నేను వచ్చేసి సింపుల్గా శారీ కట్టేసుకుని ఇక్కడ పూజ చేస్తున్నాను. నేను నా మేనగోళ్ళు అనమాట. మా పాప వచ్చేసి వీడియో తీస్తుంది. అమ్ములు అంతా కవర్ చేయని చెప్తున్నాను. నువ్వు తీ అమ్ములు వీడియో అక్క కూడా వస్తుందంటే లాస్యాన్ని పంపిస్తుంది తేజ వెళ్ళి. చాలామంది జనం వచ్చారండి, ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే మా ఊళ్ళో ఎక్కువగా ట్రస్ట్ చేస్తారు ఈ స్వామిని, బాగా బిలీవ్ చేస్తారు. మా మండలం కంటే కూడా పక్క మండలాలు ఇంకా ఎక్కువ బిలీవ్ చేస్తుంది, మంచిగా వస్తాయి అన్నమాట. చాలామంది జనం వచ్చారు. ఇక్కడ లాస్య గంధం వేస్తుంది. అంటే ఈ స్వామికి వచ్చేసి గంధం అండి, పూర్తిగా గంధమే. అందుకని చెప్పేసి వచ్చిన ఆడపిల్లలకు కూడా ఇప్పుడు వచ్చిన వాళ్ళకి బొట్టు పెట్టకుండా, ఏదైనా ప్రతిష్ట అంటే మన ఊర్లో జరిగిందంటే బొట్టు పెట్టి పెడతారు, బ్లౌజ్ పీసెస్ అవి. బట్ ఇక్కడ వచ్చేసి moulali nagulamera కదా, కొంచెం గంధం ఎక్కువగా ఉంటదన్నమాట. అందుకని గంధం పూసే జాకెట్ ముక్కలు అవి పెట్టారు ఈ ప్రతిష్ట కార్యక్రమం సందర్భంగా. వచ్చిన వాళ్ళు ఉంటే, తెలిసిన వాళ్ళు ఉంటే హాయ్ చెప్తున్నాను. బ్యాక్ సైడ్ అండి సాంబ్రాణి పొగ. అసలు వెళ్ళాలంటే భయమేసింది, అంత ఇబ్బందిగా అనిపించింది. జనం అందరూ వచ్చేసి సాంబ్రాణి వేస్తూ ఉన్నారు. ఆ పొగలో వెళ్ళాలంటే దగ్గు కూడా వచ్చేసింది, అంత ఇబ్బందిగా అనిపించింది. ఇక్కడ వచ్చేసి బ్యాక్ సైడ్ మాకు మొహరం అప్పుడు ఇక్కడ పీరీలు పెడతారండి. ఇక్కడ బ్యాక్ సైడ్ వచ్చేసి అప్పుడు కూడా ఎంత బాగుంటుందో మా ఊర్లో. అవి చూసారా సాంబ్రాణి పొగ బయటికి కూడా ఎలా వస్తుందో. నేను వెళ్ళలేక వెళ్ళలేదు ఇక్కడ. ఇక్కడ మా మమ్మీ వచ్చేసి నాకను మా మేనగాళ్ళకి శారీ, నాకేమో శారీ, తేజకేమో డ్రెస్ పెడుతుంది అనమాట.
ఇదిగో అమ్ములు, ఇటు చూడు. అచ్చిచ్చి. భలే ఉన్నా తెలుసా, భలే కలిసిపోయి తెలుసా. అవ్వ. తెలుస్తుందకో. అందరూ ఉంటే ఇంకా బాగుండేది. కుశాలు మిస్ అయింది.
వెళ్ళారు ఇంట్లోకి.
స్కూటీ మీద కూర్చున్న అబ్బాయి పేరు రాము. ఈరోజు తన పెళ్లి రోజు, అందుకని చెప్పేసి అందరూ అసెంబుల్ అయ్యారు ఇక్కడ కేక్ కటింగ్ చేయడానికి. ఎలాగో రిలేటివ్స్ అందరం ఆ రోజు కలిసాం కాబట్టి కేక్ కటింగ్ చేద్దామని అన్నయ్య కేక్ తెప్పించాడు.
నీకు తెలుసు అక్క అసలు హిస్టరీ.
ఇక మా ఇంట్లో, ఎందుకంటే మాది అందరూ కలిసి ఉన్న కుటుంబం, జాయింట్ family వచ్చేసి ఈ ఇంట్లోనే కలిసి ఉన్నారు. చూడండి, మాది నియర్ బై 8 ఇయర్స్ ఏజ్ ఉన్న ఇల్లు అనమాట. చాలా హైట్ ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ హౌసెస్లో అది చూడలేరు.
ఒక్కసారి ప్లీజ్ ప్లీజ్, ఏం కలర్ కావాలి నీకు చెప్పు, ఏం కలర్ కావాలి?
ఈవిడ వచ్చేసి మా మేనకోడలు. ఆవిడ టీత్ పోయాయని నేను సరదాగా ఏడిపిస్తున్నాను అనమాట.
మళ్ళీ ఇదిగో ఈ రోజు వీడి మ్యారేజ్ డే అని మా family మొత్తం అసెంబ్లీ అయింది ఇక్కడికి.
ఈవిడ వచ్చేసి మా పెద్ద అమ్మ.
మా అమ్మ వచ్చేసి మా ఇంటి గురించి చెప్తుంది.
మా అమ్మ ఎన్ని ఇయర్స్ అయింది ఇల్లు కట్టండి, ఏమోనమ్మా నేను రాతలకే కట్టారు అని
చెప్పమ్మా, ఇల్లు కట్టి ఎన్ని ఇయర్స్ అవుతుంది?
ఎన్ని సంవత్సరాలు నాకు తెలియదు కమ్మా.
చెప్తుంది.
మా తాతయ్య దగ్గర. ఇక్కడ వచ్చేసి పిల్లలు ఏంటంటే ఇది కొట్టుకుంటారు కదా, చండ్రకాలతో కొట్టుకునే వాళ్ళు వచ్చారనమాట.
వెళ్ళరు.
వాళ్ళని చూస్తూ కొంతమంది పిల్లలేమో ఎగ్జైట్మెంట్ ఫీల్ అవుతున్నారు, కొంతమంది ఏమో భయపడుతున్నారు.
ఇక్కడ మా రాము బర్త్డే యానివర్సరీ సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి.
అందుకని అటు ఇటు తిరుగుతున్నారు అనమాట. వస్తున్నారు వస్తున్నారు అని కూడా తిరుగుతున్నారు. ఇక్కడేమో రాముది అండ్ అమ్మాయి పేరు వచ్చేసి రాణి. వాళ్ళ కేక్ కటింగ్ సెలబ్రేషన్స్కి అరేంజ్మెంట్స్ చేస్తున్నాం. ఈ లోపల కొట్టుకునే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఎంటర్ అయ్యారనమాట. ఒక్కసారిగా పిల్లలందరూ భయపడ్డారు.
Hi, how are you?
వచ్చే వాళ్ళు రిలేటివ్స్ ఉంటే మా మమ్మీ రిసీవ్ చేసుకుంటున్నారు.
ఇటు పెట్టాలి హాయ్ అంటే. ఎక్కడ?
How are you Lasya?
చాలా అంటే చాలా బాగా జరిగింది, ఎందుకంటే కలిసి వచ్చింది. రిలేటివ్స్ అందరూ వచ్చారు. At the same time marriage day ఆ రోజు రావడం వల్ల అందరూ కూడా సెలబ్రేట్ చేసుకోగలిగారు. రాముది రాణిది వెడ్డింగ్ యానివర్సరీ చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అంటే మా పెద్ద పెద్దనాన్నగారి మనవడు అబ్బాయి వచ్చేసి, మా పెద్ద పెద్దనాన్నగారికి ముగ్గురు అమ్మాయిలు ఒక అబ్బాయి. పెద్దక్క వాళ్ళ అబ్బాయి అన్నమాట రాము అంటే. వాళ్ళది మ్యారేజ్ డే బాగా జరిగింది. అందరూ వన్ బై వన్ కేక్ పెడుతున్నారు. పిల్లలైతే మటుకు వాడిని ఒక ఆట ఆడుకున్నారు. ఎక్కువ సర్ప్రైజ్ బాగా. వన్ బై వన్ కేక్ కోస్తున్నారు. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. అదొక సెలబ్రేషన్ లాగా అనిపించింది. ఇదంతా కూడా మా డాడీ వాళ్ళ family. ఇప్పుడు మా family దిగుతున్నాం చూడండి. మా డాడీ లాస్ట్. మా డాడీ వాళ్ళు వచ్చేసి ముగ్గురు అన్నదమ్ములు, ఒక అమ్మాయి. ఇప్పుడు మా family ఫోటో దిగుతున్నాం. నేనను మా అన్నయ్య, మా పిల్లలు, అన్నయ్య వాళ్ళ పిల్లలు, మా మమ్మీ, డాడీ. ఇది మా family. ఆ కేక్ దగ్గర ఉన్నోడైతే ఎంత క్యూట్గా చెప్తాడో, లేదు కాదు అని 2 2 లెటర్స్ అన్నీ భలే చెప్తాడు.
ఇప్పుడు వచ్చేసి పెద్ద పెద్దనాన్న వాళ్ళ family వస్తుంది. పెద్ద పెద్దనాన్న వాళ్ళ family కొంచెం పెద్దది, ఎందుకంటే ముగ్గురు అమ్మాయిలు ఒక అబ్బాయి కదా. మళ్ళీ వాళ్ళ డాటర్స్ కూడా మ్యారేజ్ అయిపోయి మళ్ళీ వాళ్ళకి పిల్లలు కూడా ఉన్నారు. అందుకని చెప్పేసి కొంచెం బిగ్ family, చాలా బిగ్గా ఉంటుంది. అన్నయ్య ఆరెంజ్ కలర్లో ఉన్నదేమో పార్వతక్క, తన పేరు పెద్దక్క. బ్లూ కలర్లో శారీలో ఉన్నదేమో పావనక్క, రెండో అమ్మాయి. గ్రీన్ కలర్ బ్లౌజ్లో ఉన్నదేమో మూడో అక్క, జయక్క తన పేరు. ఇక వీళ్ళ family మొత్తం వచ్చేసింది. ఎవరి హస్బెండ్స్తో వాళ్ళు వచ్చారు సార్. చాలా బిగ్ family. వాళ్ళకి మళ్ళీ మనవరాళ్ళు కూడా ఉన్నారు. మా పెద్దనాన్న వచ్చేసి చనిపోయాడు, పెద్ద పెద్దనాన్న. మా పెద్ద అమ్మ. వీళ్ళు వచ్చేసి మనవరాళ్ళు ఇటువైపు ఉన్నది. చాలా బిగ్ family అన్నమాట. ఇంకా కొంతమంది మిస్ అయ్యారు చాలా వరకు. I think ఒక 7 మెంబర్స్ దాకా మిస్ అయిపోయారు. వాళ్ళు కూడా ఉంటే ఇంకా బాగుండేది, మంచిగా ఉండేది.
అయిపోయింది.
ఇప్పుడు వచ్చేసి రెండో పెద్దనాన్న వాళ్ళ family. రెండో పెద్దనాన్న వాళ్ళకి వచ్చేసి ఒక అబ్బాయి, ఇద్దరు అమ్మాయిలు.
అయిలో నువ్వు అట్లేనా?
ఆ అక్క పేరు వచ్చేసి మోహన్ అక్క.
ఇదిగో మీ కెమెరాలోనే మంచిగా వస్తుంది.
ఆ డ్రెస్ ఉన్న అమ్మాయి పెద్ద పెద్దనాన్న వాళ్ళ ఫ్యామిలీలో ఉంటుంది. అట్ the same time రెండో పెద్దనాన్న వాళ్ళ ఫ్యామిలీలో కూడా ఉంటుంది. ఎందుకంటే అన్నయ్యకే ఇచ్చారు తన అక్క వాళ్ళ అమ్మాయిని. సో 2 ఫ్యామిలీస్లో ఉంటుంది తను. అదే అన్నాను అనమాట తనతో, నువ్వు 2 ఫ్యామిలీస్లో ఉన్నావు అని.
దాని నుంచి అంతే తెస్తున్నా నేను.
ఇక్కడ వచ్చేసి అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్.
ఏంటది అది? Okay okay.
అదిగోండి అభి, వీడి పేరు వచ్చేసి అభి. ఎంత అల్లరోడు.
Hero of the icon.
ఇది వచ్చేసి మేము వచ్చేసి మా ముగ్గురు అన్నదమ్ములకి ఆడపిల్లలు మగపిల్లలు అందరండి. ఒక్క అమ్మాయే మిస్ అయింది. అందరం ఉన్నాం అనమాట మేము. పెద్ద పెద్దానికి నలుగురు, రెండో పెద్దానికి ముగ్గురు, మేము వచ్చేసి 2 members. Thank you for watching.